హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో నాన్ వెజ్ లవర్స్ కోసం, ఎస్పెషల్లీ చికెన్ని ఎక్కువగా ఇష్టపడే వారి కోసం 4 రకాల డిఫరెంట్ అయిన చికెన్ రెసిపీస్ని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, అప్పటికప్పుడు చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ రెసిపీ వచ్చేసి లెమన్ చికెన్ ఫ్రై. దీనిని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. లైట్ గ్రేవీతో రైస్లోకి కాకుండా సాంబార్, రసం లాంటి వాటిలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ లెమన్ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ హాఫ్ కిలో వరకు బోన్స్తో ఉన్న చికెన్ని తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడగా 1 టీ స్పూన్ వరకు సాల్టు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్కి మరింత టేస్ట్ని యాడ్ చేయడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా అయితేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి దీనిని యాడ్ చేస్తున్నాను. మీకు కనుక ఇది అవైలబుల్గా లేకపోతే దీని ప్లేస్లో గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన లెమన్ జ్యూస్ని 2 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉన్న జ్యూస్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని చికెన్కి అంతా పట్టుకునేలాగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఊరబెట్టుకుంటే చికెన్కి ఫ్లేవర్స్ అంతా బాగా పట్టుకుంటాయి. మీకు కనుక టైం ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువసేపు ఊరబెట్టుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇలా గంట పాటు చికెన్ మ్యారినేట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కలుపుకుంటూ కరివేపాకు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ని నెమ్మదిగా కలుపుకుని కడాయి మీద మూత పెట్టి మినిమం 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే చికెన్లోని నీరంతా బయటకు వచ్చేంత వరకు బాగా మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే చికెన్లోని నీరంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఇంకొకసారి కడాయి మీద మూత పెట్టుకుని ఇంకొక 10 నిమిషాల పాటు చికెన్లోని ఆయిల్ అంతా బయటికి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మొత్తం 20 నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేసుకుంటే చికెన్కి ఫ్లేవర్స్ అంతా బాగా పట్టుకుని చికెన్ అనేది చాలా జ్యూసీగా టెండర్గా ఉంటుంది. అంతేకాకుండా లెమన్ జ్యూస్ అనేది మనం కొంచెం ఎక్కువగానే యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఇలా చికెన్ ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఇందులోకి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని 1 నిమిషం పాటు ఫ్లేవర్ పట్టుకునేలాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, లెమన్ చికెన్ ఫ్రై అనేది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇప్పుడు సెకండ్ రెసిపీగా బయట బండి మీద దొరికే కరకరలాడే చికెన్ పకోడీ లాంటి టేస్ట్తో ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ పకోడీని ఏ విధంగా చేయాలో చూద్దాం.
ఈ చికెన్ పకోడీని ప్రిపేర్ చేయడానికి ముందుగా హాఫ్ కిలో వరకు చికెన్ని తీసుకుని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. అయితే చికెన్ పకోడీని చేసుకోవడానికి చికెన్ బోన్స్తో ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి బోన్స్తో ఉన్న చికెన్ని తీసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్ కోసం 1 టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు స్పైసీనెస్ కోసం కారం వేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ పకోడీలకి మరింత ఫ్లేవర్ అండ్ స్పైస్ని పెంచడం కోసం హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బ్లాక్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే వైట్ పెప్పర్ పౌడర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే 6-7 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. మరింత టేస్ట్ కోసం 20 నుంచి 25 వరకు కాజును కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు చికెన్కి మరింత చట్పటాన్ని యాడ్ చేయడం కోసం ఒక ఫుల్ లెమన్ని తీసుకుని ఈ విధంగా జ్యూస్ని తీసుకుని యాడ్ చేసుకుని చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టుకునేలాగా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, అదేవిధంగా క్రిస్పీనెస్ కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వల్ల చికెన్ పకోడీకి క్రిస్పీనెస్ అనేది చాలా బాగా యాడ్ అవుతుంది. ఒకవేళ మీకు కనుక ఇది అవైలబుల్గా లేకపోతే దీని ప్లేస్లో కార్న్ఫ్లోర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా చికెన్కి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదు. అలా వేసుకుంటే చికెన్కి కోటింగ్ పర్ఫెక్ట్గా పట్టుకోదు కాబట్టి వాటర్ని కొద్దిగానే వేసుకుని చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఊరబెట్టుకుంటే చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా పట్టుకుంటాయి. 2 గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి చికెన్ని ఫ్రై చేసుకోవడం కోసం డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక్కొక్క పీస్గా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ అంతా ఒకేసారి వేయకుండా ఇలా ఒక్కొక్క పీస్గా ఆయిల్కి పట్టేంత వరకు మాత్రమే చికెన్ని వేసుకుని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల పాటు చికెన్ ఒక పక్క అంతా బాగా ఫ్రై అయిన తర్వాత వెనక సైడ్కి టర్న్ చేసుకుని వెనక వైపు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ చికెన్ పకోడీని బాగా ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై అయిన చికెన్ పకోడీని దీని మీద ఏమైనా ఎక్సెస్ ఆయిల్ కనుక ఉన్నట్లయితే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్ పకోడీ మొత్తాన్ని ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి.
ఎంతో క్రిస్పీగా ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటూ చికెన్ పకోడీ అనేది కరకరలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా చికెన్ పకోడీ ఎంత సింపులో. ఇప్పుడు మూడవ రెసిపీగా
గోంగూర కాంబినేషన్లో చికెన్ గోంగూర కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను.
రైస్లోకే కాకుండా రోటీ, చపాతీ లాంటి వాటిలో కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర చికెన్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి చిన్న ఇంచు సైజులో ఉండే దాల్చిన చెక్క, 3-4 ఇలాచి, 5-6 లవంగాలు, 2 బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ వరకు షాజీరా వేసుకుని 1 నిమిషం పాటు కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా స్పైసీనెస్ కోసం 4-5 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటూ 2 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుంటూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కడాయి మీద మూత పెట్టి 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న 1 కప్పు వరకు గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఒక కట్ట గోంగూర తీసుకుంటే హాఫ్ కిలో చికెన్లోకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇలా గోంగూరని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని కడాయి మీద మూత పెట్టి గోంగూరని 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి ఇందులోకి సరిపడా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా 1.5 టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మనం గోంగూరతో చికెన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలంతా బాగా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత చికెన్కి ఉప్పు కారం అంతా బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు కడాయి మీద మూత పెట్టి చికెన్ని మినిమం 15 నుంచి 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ చికెన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఇంకొక 10 నిమిషాల పాటు చికెన్ బాగా ఉడికేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చికెన్ బాగా ఉడికింది అనుకున్నప్పుడు కడాయి మీద మూత తీసి ఇందులోకి మనకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని అంతా కలిసేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి మీద మూత పెట్టి 3-4 నిమిషాల పాటు వాటర్ కొంచెం దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోనట్లయితే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని 2 నిమిషాల పాటు కర్రీని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కర్రీ 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.
చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా చికెన్తో గోంగూర కాంబినేషన్లో ఒక్కసారి కర్రీ ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది ఎంత బాగుంటుంది అనేది మీకే తెలుస్తుంది. ఇప్పుడు నాలుగో రెసిపీగా సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రైని ఏ విధంగా చేయాలో చూద్దాం. రైస్లోకే కాకుండా రోటీ, చపాతీ లాంటి వాటిలో కూడా చాలా బాగుంటుంది. ఈ చికెన్ లివర్ ఫ్రైని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకు వేసుకుని లైట్గా కరివేపాకు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని వేసుకుని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఉల్లిపాయలు అనేది లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మరింత త్వరగా మగ్గిపోవడం కోసం పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, 3/4 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా సాఫ్ట్ అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. మనం ఎలాంటి నాన్ వెజ్ కర్రీస్ అయినా ఫ్రై రెసిపీస్ అయినా ప్రిపేర్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్నది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు 5 నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న 400 గ్రామ్స్ వరకు లివర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 5 నిమిషాల పాటు లివర్ని బాగా మగ్గించుకోవాలి. చికెన్ లివర్ అనేది చాలా త్వరగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, 5 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి చూస్తే లివర్ అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనకి స్పైసీనెస్కి తగినట్లుగా 1 టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి తగినట్లుగా ముందుగానే మనం ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకొక 3/4 టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్ లివర్కి పట్టుకునేలాగా 2-3 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాని కానీ లేదంటే గరం మసాలాని వేసుకుని మంచి ఫ్లేవర్ కోసం శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా వేసి ఈ ఫ్లేవర్స్ అంతా చికెన్ లివర్కి పట్టుకునేలాగా 1 నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వేడి వేడి చికెన్ లివర్ ఫ్రైని రైస్తో కానీ లేదంటే చపాతీ, రోటీ లాంటి వాటితో సైడ్ డిష్గా కూడా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి చికెన్ లివర్ ఫ్రైని ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది.
చూస్తున్నారు కదా, చికెన్తో 4 రకాలైన స్పెషల్ వెరైటీస్ని ఈసారి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ను కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.